Hello all, good morning, welcome back to my channel. ఈరోజు అయితే ఒక వ్లాగ్, అది కూడా vizag నుండి. నేను నైట్ మేము మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చాము, vizagలో వాళ్ళది. సో చాలా బాగుంటుంది వాళ్ళ ఇల్లు అండ్ గార్డెన్ అవన్నీ కూడా ఉంటాయి. నేను నైట్ సెవెన్ ఓ క్లాక్ ఆ టైంకి వచ్చాము. సో చీకటి పడిపోయింది కాబట్టి గార్డెన్ అదంతా ఏం చూడలేదు. ఇప్పుడు చూద్దామని మార్నింగే పైకి అయితే వచ్చేసాము. సో మీకు కూడా ఒక చిన్న క్లిప్ చూపిస్తాను, చాలా బాగుంటుంది. సో ఇదంతా terracegaeden, పైనంతా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అలాంటివన్నీ ఉంటాయి. అండ్ కింద ఫస్ట్ ఫ్లోర్లో కూడా చిన్న గార్డెన్ ఉంటుంది. చిన్నదేం కాదు, మొత్తం చాలా పెద్దది. ఈ చివరి నుంచి ఆ ఎండింగ్ వరకు ఉంటాయి మొత్తం మొక్కలన్నీ. అండ్ వీళ్ళ ఇంటి దగ్గర వ్యూస్ కూడా చాలా బాగుంటాయి మంచిగా. మార్నింగ్ లేచిన వెంటనే ఇలాంటి మంచి వ్యూస్ కనిపిస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. మెయిన్గా ఈ సిటీస్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే మాత్రమే ఇదొక మరొక కొత్త ప్రపంచం. మా వాడైతే మంచి హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా ఆగకుండా తిరుగుతూనే ఉన్నాడు చాలాసేపు. ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ అయితే ఇంకా టెర్రస్ పైనే ఉన్నామట. వీడైతే ఒక్క చోట కూడా కూర్చోలేదు, మొత్తం పిల్లలందరూ అటు ఇటు పరుగులు పెడుతూనే ఉన్నాడు. మా వాడికైతే మొక్కలు చాలా ఇష్టము. మా ఇంట్లో ఉన్న ఒకటి రెండు మొక్కలు రీసెంట్గానే పెట్టాను, వీడియోస్లో కూడా చూపించాను కదా, మనీ ప్లాంట్స్ అలాంటివన్నీ. వాటికే వాటర్ వేస్తాను, అది చేస్తాను అని వాటి చుట్టూరినే తిరుగుతాడు. ఇంక ఇన్ని మొక్కలు అనేసరికి వాడికి కూడా ఫుల్ హ్యాపీ. ఇంకా అలా టెర్రస్ పైన వాటర్ అవన్నీ వేసిన తర్వాత వాడికి ఫ్రూట్స్ ఇలాంటివన్నీ కోయడం అంటే చాలా ఇష్టము. అంటే కొత్తగా ఎప్పుడు చూడడు కదా అలాంటివన్నీ కూడా, అందుకని చెప్పి కొన్ని వంకాయలు ఉంటే వాడి చేతే కోయించాను. ఇంకా కిందకు కూడా వచ్చి కాసేపు అక్కడ కూర్చున్నాం అన్నమాట. ఎంత బాగుంటుందో అసలు. ఇంకా ఎక్కువ హౌసెస్ అవన్నీ కన్స్ట్రక్ట్ చేయలేదు కాబట్టి చాలా పీస్ఫుల్గా బర్డ్ సౌండ్స్ అవన్నీ కూడా వినిపిస్తూ ఉంటాయి. మార్నింగే చాలా బాగా అనిపిస్తుంది. ఇన్ ఫ్యూచర్ అయినా సరే ప్రతి ఒక్కరికి ఇలాంటి హౌస్ డ్రీమ్ హౌస్ లాగా ఉంటుంది. మంచిగా మార్నింగ్ లేచిన వెంటనే ఒక చిన్న గార్డెను, వాళ్ళే పండించుకున్న ఫ్రూట్స్ అలా ఉంటే చాలా బాగుంటుంది కదా, లైఫ్ కూడా బాగుంటుంది. సో అందరికీ ఒక డ్రీమ్ హౌస్, ఆ డ్రీమ్ హౌస్ మా వదిన వాళ్ళ హౌస్ లాగా ఉంటుంది అన్నమాట. ఇంకా కిందకి వచ్చిన తర్వాతే ఆ రోజు అయితే స్కూల్ ఉంది. సో అందుకని మా వదిన అయితే మార్నింగే cooking స్టార్ట్ చేసేసింది. బెండకాయలు చూసారా ఏ కలర్లో ఉన్నాయో, పింక్ కలర్. ఇవన్నీ కూడా వెరైటీ వెరైటీ ఇవన్నీ కూడా మా వదిన వాళ్ళ ఇంట్లోనే చూస్తాను నేనైతే, చూసి తెలుసుకుంటాను ఓహో ఇలాంటివి కూడా ఉంటాయా అని. ఇంకా తనైతే అక్కడ cooking చేస్తుంది, నేనైతే మామూలుగా అటు ఇటు తిరుగుతూ ఉన్నామన్నమాట. ఇంకా నేను మా వాడు అయితే కొత్త ఇల్లు కదా మాకు, సో కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంటుంది లోపల. ఇంక ఇక్కడైతే పాప గారు మంచిగా రెడీ అయిపోయారు స్కూల్కి వెళ్ళడానికి. అందరూ ఉన్నప్పుడు పాపం కిడ్స్ అలా స్కూల్కి పంపిస్తే ఏడుస్తూ ఉంటారు కదా, అది కూడా అంతే. ఆ రోజు ఏడుస్తూ వెళ్ళింది. లోపల మాత్రం ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు, అందరూ ఇంట్లో ఉన్నారు నేను మాత్రమే స్కూల్కి వెళ్ళాలా అని. పాపం అలా ఫీల్ అవుతూనే మొత్తానికి స్కూల్కి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయింది. ఇంకా మా వదిన అయితే డైలీ వాళ్ళు ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా అవన్నీ కలిపి ఇలాగ పాలు వేసుకుని జ్యూస్లా తాగుతున్నారు. జ్యూస్ అంటే కోల్డ్గా కాదు, కొంచెం వేడిగా అన్నమాట. ఇంకా మేము అందరం ఉన్నామని ఆ రోజు ఎక్కువ చేసింది, ఇంకా అందరం అదే తాగేసాం మార్నింగ్.
ఇంకా వీడికైతే మా వాళ్ళు చిన్నపిల్లలందరికీ కూడా ఉప్మా కూడా చేసింది ఆ రోజు బ్రేక్ఫాస్ట్ కింద. ఇంకా మా మావయ్య గారు ఉంటే మంచిగా తినిపిస్తారన్నమాట పిల్లలకి, ఇలాంటివన్నీ కూడా ఓపిగ్గా కూర్చుని అలా పెడుతూ ఉంటారు. ఇంకా రోజైతే వాళ్ళ తాతయ్య తినిపిస్తే మంచిగా తిన్నాడు. ఇంకా మేమైతే సలాడ్ కూడా చేసింది ఆ రోజు. పల్లీలు అలాగే పెసరపప్పు ఇలాంటివన్నీ వేసి, పెసలు అలాంటివన్నీ వేసి, క్యారెట్స్, చాలా బాగుంది, టేస్టీగా అనిపించింది. నేను కూడా చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను ఇలాంటివి ట్రై చేయాలి అని చెప్పి, బట్ మార్నింగ్ అవ్వట్లేదు. ఈసారి నుంచి అయితే కంటిన్యూ చేస్తాను. రీస్ కమింగ్ డేస్లో అయితే కొంచెం హెల్దీ డైట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అప్పుడు ఇలాంటివన్నీ ఇంక్లూడ్ చేసుకోవాలి. సో బాగానే అనిపించింది. ఇంక ఇక్కడైతే హనీ స్కూల్కి వెళ్తుంది. మా వాడు కూడా డ్రాప్ చేస్తానని కూడా వెళ్ళాడనమాట. వెళ్ళి డ్రాప్ చేసేసి వచ్చేసారు. ఆ రోజైతే పప్పుచారు ఇవన్నీ పెట్టింది. మార్నింగే cooking అయిపోతే ఒక పని అయిపోద్ది కదా, అండ్ లంచ్ బాక్స్ కూడా పెట్టాలి కాబట్టి మార్నింగే అయితే కుక్ చేసింది. ఇక్కడైతే వడియాలు చూసారా, కాకరకాయ వడియాలంట. నేను ఫస్ట్ టైం చూశాను, షాక్ అయ్యాను. ఏంటి వదినా ఇవి అంటే కాకరకాయ వడియాలు అని అంది. ఇవి కూడా పెడతారా అని అనుకున్నాను నేను. ఇవైతే దొండకాయ వడియాలంట. అసలు నాకు తెలిసి చాలామంది విని కూడా ఉండరు. నేనే ఫస్ట్ టైం విన్నాను. బట్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. కాకరకాయ వడియాలు అయితే షాక్ అయ్యాను నేను, చాలా బాగా అనిపించింది నాకైతే. కాకరకాయలు చాలామంది తినరు కదా, సో అలాంటి వాళ్ళకి కూడా ఇది బాగా హెల్ప్ అవుద్ది. మంచిగా వడియాల్లాగా పప్పుల్లో నంచుకుని తినచ్చు. డ్రై అయినప్పుడు ఇలా ఉన్నాయన్నమాట. కొంచెం ఫ్రై చేస్తే కొంచెం పెద్దగా అవుతున్నాయి. చాలా పెద్ద పెద్దవి కట్ చేస్తే అవి ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ డ్రై అయిపోయి అలా చిన్నగా అయిపోయిందంట. అవన్నీ కూడా చూపించింది అనమాట. బాగున్నాయి టేస్ట్ కూడా. ఈ డ్రెస్ అయితే మా అమ్మ నాకు రీసెంట్గా కాశీ వెళ్తే అక్కడ నుంచి తీసుకొచ్చింది. చాలా బాగుంది. ఫస్ట్ బాగోదు అనుకున్నాను కానీ వేసుకుంటే మాత్రం మంచి డీసెంట్గా అనిపించింది. ఇంక ఈ ప్లాంట్ చూసారా, మనీ ప్లాంట్ బాగా హ్యాంగ్ అయింది. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇలాంటి ప్లాంట్స్ అవన్నీ మెయింటైన్ చేయడం చాలా కష్టం కదా, అందుకని ఆ కార్నర్లో పెట్టింది. లేకపోతే మా వాడు పీకేస్తాడని చెప్పి ఆ లోపలికైతే పెట్టిందన్నమాట. బట్ చాలా బాగా వచ్చింది. ఇంక ఈసారి అయితే తాటికాయల సీజన్ కదా, ఆగస్ట్ అంటే ఇంకా తాటికాయల సీజను. మా అత్తగారు అయితే ఇంక ఖాళీ ఉండరు, ఫుల్గా అవి వండుతూనే ఉంటారు. తాటిగారులు తాటి రొట్టె వేస్తూనే ఉంటారు మాకు మా వదిన వాళ్ళందరికీ. వచ్చినప్పుడు తెచ్చారు. ఇంకా ఆల్మోస్ట్ మేము అవి తింటూనే ఉన్నాము. డైలీ ఒక ఫోర్ ఫైవ్ అన్నా తింటూనే ఉన్నాము. ఇంకా అవన్నీ ఒకేసారి కంప్లీట్ చేయాలి కదా, అండ్ సీజన్ ఎవ్రీ టైం ఉండవు కాబట్టి అలాంటివన్నీ దొరికినప్పుడే హ్యాపీగా పొట్ట నిండా తినేస్తాము. అవసరమైతే టిఫిన్లు ఇలాంటివన్నీ మానేసి అవి మాత్రమే తింటాము. ఇంక ఇక్కడైతే డ్రాగన్ ఫ్రూట్ ఉంటుంది కదా, అయితే కట్ చేస్తున్నారు. అది మా వదిన వాళ్ళ terracegaeden లో వచ్చింది. ఒకటైతే పింక్ కలరు, మా అత్తయ్య వాళ్ళ terracegaeden లో వచ్చిందేమో వైట్ కలర్ అనమాట. రెండు తీసుకొచ్చారు, రెండు ఒకేసారి వచ్చాయని చెప్పి కట్ చేస్తుంది. ఇక్కడ వీడియో తీస్తుంది అనమాట. ఎంత బాగుందో అసలు టేస్ట్. లాస్ట్ టైం కూడా అలాగే తిన్నాను నేను, మా వదిన వాళ్ళు పెట్టిందే నాకు గుర్తుంది. అది టేస్ట్ బాగానే ఉంది కదా అని తెచ్చుకున్నాం, కానీ బయటవైతే ఎంత వరస్టో అసలు. ఈ మధ్యన డ్రాగన్ ఫ్రూట్స్ ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి కదా, అసలు టేస్టే ఉండట్లేదు.
వెళ్ళలేదండి.
స్వీట్నెస్ ఉండట్లేదు.
ఆ రోజు తెల్ల.
ఇది నాకు నార్మల్గా తింటేనే ఏదో ఫుల్ హెవీ షుగర్ వేసుకుని తింటే ఎంత స్వీట్ ఉంటుంది అంత స్వీట్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. బట్ బయట కొనుక్కొని తిన్నామంటే ఇంకా అసలు విరక్తి వచ్చేస్తుంది అనమాట, అస్సలు తినాలనిపించదు. మా వాడికి కూడా చాలా బాగా నచ్చింది. బయట కొని తెచ్చి పెడితే వాడు అస్సలు తినలేదు, కానీ ఈ ఫ్రూట్ అయితే మంచిగా తిన్నాడు. ఎంత బాగుందో. ఎంతైనా ఇంట్లో ఆర్గానిక్గా చేసుకున్నవి టేస్ట్ ఉంటాయి, అందుకే అంత కష్టపడితే అంత మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇంక ఇక్కడ చూసారా వీళ్ళిద్దరూ ఎలా దొల్లుతున్నారో. వాళ్ళిద్దరూ ఇంకా కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, తోసుకుంటారు, ఏదో ఒకటి అలా పడుతూనే ఉంటారు. మేమైతే ఇంకా అసలు ఇన్వాల్వ్ అవ్వము, పిల్లల్ని అందరినీ అలా వదిలేస్తూ ఉంటాం అన్నమాట. వాళ్ళు వాళ్ళు ఇంకా ఆడుకుంటూ లాస్ట్కి ఫ్రెండ్స్ అయ్యి ఆడుకుంటూ ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇలా కలిసినప్పుడు ఎక్కువ మంది పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా నేను మా వదిన కలిసామంటే ఇంకా మాట్లాడుకుంటూనే ఉంటాము. ఆఫ్టర్నూన్ లంచ్ చేసి మంచిగా పిల్లలందరికీ పెట్టేస్తే మా వాడైతే పడుకున్నాడు. ఇంకా టెర్రస్ పైకి వచ్చామన్నమాట.
ఈరోజు అయితే vizagలో ఒక డే వ్లాగ్ అంతా షూట్ చేస్తున్నాను. ఇప్పుడు మా వదిన కొన్ని మొక్కలు గార్డెనింగ్ అవన్నీ చేస్తుంది. ఆ వీడియో అంతా క్లిప్ యాడ్ చేస్తాను.
మా వదినకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, తను కూడా వీడియోస్ అవి చేస్తూ ఉంటుంది అనమాట, గార్డెనింగ్ వీడియోస్. నిజంగా ఎంత పెద్ద గార్డెన్ అంటే ఆ వీడియోస్లో చూస్తే తెలుస్తుంది. రీసెంట్గా మినియేచర్ వీడియో స్టార్ట్ చేసింది.
అదే అంటున్నాను నేను, బాగానే ఉంటుంది.
నేను నార్మల్గా వీడియోలు చూసినప్పుడు వావ్ బాగున్నాయి అనుకున్నాను, కానీ ఇంత వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఇంత కష్టపడాలని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇవన్నీ కూడా క్యూట్గా ఉన్నాయి కదా. మా వది మా అత్తయ్య గారు తీసుకొచ్చారు. కడియం ఉంటుంది కదా, అక్కడ నుంచి అనుకుంటా తీసుకొచ్చారు. పాట్స్ చాలా బాగున్నాయి. పింక్ కలర్లో ఉన్నవైతే ఎంత క్యూట్ ఉన్నాయో అసలు, చిన్న చిన్నగా చూడగానే నాకు కూడా బాగా అనిపించింది. ఇంక ఇవైతే డిఫరెంట్ డిఫరెంట్ సైజుల్లో అయితే తెప్పించుకుందన్నమాట, ఇలాంటి మినియేచర్ వీడియోస్ చేయడానికి బాగుంటుందని. మొక్కలైతే ఎవ్రీ టైము వచ్చినప్పుడల్లా తెస్తూనే ఉంటారు. మా వదిన్ని ఫ్లాట్ చేయాలంటే జస్ట్ ఒకే ఒక్క మొక్క ఇస్తే చాలు హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఇంకా పెద్ద ఎక్స్పెన్సివ్ కూడా అవసరం లేదు. కొంతమందికి అలాంటి ఇంట్రెస్ట్లు ఉంటాయి కదా. చూసారు కదా బ్యాక్గ్రౌండ్లో ఎన్ని మొక్కలు ఉన్నాయో అసలు. ఇంకా మొత్తం ఒక చిన్న సైజు ఫారెస్ట్నే పెంచాలి అని అనుకుంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా మనకైతే అంత నాలెడ్జ్ కూడా లేదు. ఇంకా చెప్పాలి అంటే మా వదినతో మొక్కల గురించి మాట్లాడడం స్టార్ట్ చేసిన తర్వాతే నాకైతే కొంచెం నాలెడ్జ్ వచ్చింది. లేకపోతే అంతకుముందు అసలు ఏ మొక్కల గురించి నాకు తెలియదు. బట్ అనుకునేదాన్ని ఉంటే బాగుంటాయి అని తెలుసు, కానీ పెంచాలి అన్నంత అయితే ఉండేది కాదు. వీళ్ళని చూసిన తర్వాత అయితే బాగా అనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా అక్కడైతే వీడియో షూట్ చేసుకుందన్నమాట. నేను షూట్ చేస్తున్నాను తనకి. ఇదే ఇదే మినియేచర్ వీడియోస్ ఇలాంటివి చాలా చేస్తూ ఉంటుంది తన ఛానల్లో. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. తన ఛానల్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎంవిహెచ్ వ్లాగ్స్ అని ఉంటుంది. ఇవన్నీ కూడా రకరకాలుగా చేసింది. మొత్తం ఆల్మోస్ట్ ఎయిట్ నైన్ చేసిందన్నమాట. అవన్నీ చూశాను.
దీన్ని కూడా వాడచ్చు నువ్వు యాక్చువల్గా.
ఫోన్లో ఒకలా అనిపించింది, డైరెక్ట్గా చూస్తే చాలా బాగా అనిపించింది. ఇంకా మా అత్తయ్య గారు లాస్ట్లో వచ్చారన్నమాట, చూసి చెప్తున్నారు ఎలా ఉంది ఏంటి అనేది. సో మార్క్స్ ఇస్తున్నారు ఎంత బాగుంది అనేది. బట్ చాలా టైం పట్టింది, చిన్న చిన్నవి కదా, అవన్నీ కూడా కట్ చేసుకుని చేసి ఓపిక్గా కెమెరా యాంగిల్స్ అన్నీ సెట్ చేసుకోవాలి. మేమిద్దరం కలిసామంటే ఇంకా మాకు ఫుడ్ కూడా గుర్తుకు రాదు. ఆల్మోస్ట్ టూ థర్టీకో ఎప్పుడో తిన్నాం ఆ రోజు. ఇంకా వీడియోస్ తీసుకుంటూ పైనే ఉండిపోయాము. ఫుల్ ఎండ కూడా అయినా సరే ఏం పట్టించుకోకుండా కూర్చుని మంచిగా వీడియోస్ అవన్నీ తీసుకుంటూ మాట్లాడుకుంటూ ఇంకా అలా టైం గడిపేస్తూ ఉంటాం అన్నమాట.
దొండకాయ ఐదు రకాల వడియాలతో భోజనం ఈరోజు. అదే స్పెషల్.
ఇంకా రోజైతే సాంబార్ వేసుకుని ఈ కొత్త వడియాలన్నీ ట్రై చేసి మంచిగా తిన్నాము. ఇంకా నెక్స్ట్ డే మా హనీ పాప బర్త్డే మాట, మా వదిన వాళ్ళ పాపది. ఇంకా అందుకని చెప్పి కోన్ పెట్టుకుంటుంది నైట్. చిన్నప్పుడు అయితే బర్త్డేస్కి ఇలా మంచిగా కోన్లు, డిజైన్లు, కొత్త కొత్త డ్రెస్సులు అవన్నీ ఎగ్జైట్మెంట్ ఉంటుంది. ఒక ఏజ్ వచ్చిన తర్వాత అసలు బర్త్డేల మీద ఇంట్రెస్టే ఉండదు కదా. హనీ అయితే పెట్టుకుంది కాబట్టి మా వాడు కూడా పెట్టుకోవాల్సిందే. ఇంకా వాడు దానికి జిరాక్స్ కాపీలా తయారవుతాడు, అది ఏం చేస్తే అది కూడా చేస్తాడు. ఇంకా మేము కూడా చిన్న చిన్న డిజైన్లు, పేర్లు అవి రాసుకున్నాము సింపుల్గా. ఇంక ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే అవకాడో జ్యూస్ చేసింది. ఇంక ఫుడ్ అయితే ఆల్మోస్ట్ నాన్ స్టాప్గా ఏదో ఒకటి పెడుతూనే ఉంది. ఆ రోజైతే చాలా ఎక్కువ తినేసాం కూడా. అవకాడో జ్యూస్ కూడా బాగుంటుంది, ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. అండ్ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share, subscribe. And ఇలాంటి వీడియోస్ కోసం అయితే తప్పకుండా ఫాలో అవ్వండి.